మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారే.
దేనికనండి?
ప్లాను ప్లాన్
అదే దేనికని?
దేనికంటే అన్నీ మంచిగా చేస్తున్నారని, సౌకర్యంగా అన్నీ సౌకర్యం చేస్తున్నారు.
సౌకోశంగా ఇస్తున్నాడు.
అది
పథకాలు అన్నీ బాగానే అందినాయండి. ఏమేమి పథకాలు అందినాయండి మీకు?
మాకు ఏమేం పదలేం బాబా, మాకేం అందలేదు.
పింఛనే మాకు సౌకోశం ఇస్తున్నాడు.
పింఛను ఒకటి మాకు అంతే.
పింఛన్ ఒకటి ఇస్తున్నాడు అండి.
మరి ఇవన్నీ ఇవ్వడం వల్ల జనాల్ని సోమరిపోతులు చేస్తున్నారని Chandrababu గారు అంటున్నారు కదండి.
ఆయన అంటాడు, ఆయన అలాగే అంటాడు.
అవన్నీ ఉట్టి మాటలండి.
ఆడి పది సంవత్సరాలు వచ్చాక ఏమి పనులు అవ్వలేదు.
ఏనవా
మరి ఇప్పుడు Chandrababu గారు pawan kalyan గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి. మరి వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేయడంలో జగన్ గారు భయపడతారని అంటున్నారు.
జగన్ గారు ఏం భయపడ్డు, ఆయనే బాగా ఉంటాడు.
ఆయనే బాగానే. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
కెమెరా రాధాకృష్ణ, తెలుగుదేశం.
కాదు, పాత ఆయన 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 Congress, ఆయన అక్కడ.
Congress కా ఇదా? ఆయన కారుమూరి నాగేశ్వరరావు చేస్తున్నారు.
ఆయన గారు మంచిగా చేస్తున్నారండి.
ఆయన బాగా
ఇంటింటి తిరిగి సమస్యలన్నీ తెలుసుకోవడం కానీ. మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్ వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తున్నారా? అంటే పెన్షన్లు అవి తీసుకోవడం కానీ
పెన్షన్లు గట్రా బాగానే ఇస్తున్నారు.
లంచాలు ఏమైనా తీసుకుంటున్నారండి వాళ్ళు?
ఏమి లేదు లేదు, అసలు ఆ లంచాలు గించాలు ఏమి ఇచ్చుకోరు, బాగానే చేస్తున్నారు.
అదేం లేదా? అయితే ఈసారి జగన్ గారిని గెలిపించుకుంటారు. పోయినసారి Chandrababu గారి పరిపాలన బాగుంది, ఇప్పుడు జగన్ గారిది బాగుందండి.
జగన్ గారిదే బాగుంది.
జగన్ గారిదే బాగుందండి. ఓకే
మీరు ఎన్ని అన్నా ఎన్ని చేసినా మేము జగనే ఎప్పుడు.
ఇగో నాని, నువ్వు మొన్న.
నమస్కారం అండి.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నామండి.
దేనికనండి?
అన్నిటికీ మంచిగా చేశారు. మాకు పెన్షన్లు తెచ్చిస్తున్నారు ఇంటికి. తర్వాత మాకు ఏది కావాలన్నా ఆయన వల్ల అవుతుంది మాకు. మంచి ఉపకారాలు చేస్తున్నారు. పిల్లలకి చదువులకు కానీ అమ్మఒడి కానీ అన్నీ మంచిగా చేస్తున్నారు మాకు. కాకపోతే మాకు ఉండటానికి ఇల్లు లేదండి. నాకు ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయికి ఇద్దరు అబ్బాయిలు. నాకు ఎంత వయసు వచ్చింది, నాకు ఇప్పుడు ఇల్లు లేదు. మళ్ళీ సరైనా జగన్ గారు వస్తేనే నయమండి.
మరి ఇళ్ల స్థలాలు అసలు ఎందుకు రాలేదండి మీకు? పెట్టుకోలేదా మీరు?
పెట్టాము, మరి ఏం చేసేస్తారో తెలియదండి, కారణం తెలియదు నాకు.
అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు పట్టించుకోవట్లేదా, లేదంటే ఇక్కడ ఈ సర్పంచ్లు వీళ్ళు పట్టించుకోవట్లేదా?
సర్పంచ్లే పట్టించుకోలేదండి.
సర్పంచ్లు పట్టించుకోవట్లేదు. మరి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు మరి మీరు?
ఇప్పుడు ఎవరో తీసేశారంటే మరి మా వాళ్ళు ఉండి చూసుకోవాలి కదండి. మరి వాళ్ళు ఉండి చూసుకోవాలి కదా. పోనీ మేము ఇంటి పన్ను కడుతున్నాము, లేకపోతే కరెంట్ బిల్ కడుతున్నాము, లేకపోతే నీటి పన్ను కడతాక పైపు ఉందో, ఇవన్నీ చూసుకోవాలి కదండి. నా పేర ఏమున్నాయోను ఆరా తీసుకోవచ్చు.
అవును.
అది
మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్లు కూడా బాగానే చేస్తున్నారులేండి.
బాగానే చేస్తున్నారు కానీ మీ సమస్యలు పట్టించుకోవట్లేదు అని అంటున్నారు కదా.
అదే నాకు ఇల్లు స్థలం గురించి నా బాధ.
అయితే ఇప్పుడు జగన్ గారు వస్తేనే బాగుంటుందని మీ అభిప్రాయం మళ్ళీ?
జగన్ గారే రావాలి. ఆయనకి ఆయన వల్ల ఉపకారమే కానివ్వండి, మాకు చెడ్డ ఏం జరగలేదు. మాస్కులతో సహా ఇచ్చాడు ఆయన మాకు.
ఓకే అండి.
నమస్కారం అండి.
మన AP లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నాం అండి.
దేనికనండి?
ఇప్పుడు జగన్ గారు కరోనా టైంలోనూ ఈ ఘటన ఆయన లేకపోతే జనం చచ్చిపోదురండి.
Chandrababu నాయుడు ఇరవై సంవత్సరాలు చేశాడు, లేబర్కి ఏమీ పెట్టలేదు అన్నాడు. ఆడు ఎంతసేపు రైస్ మిల్లు కొమ్మూరిని చూసుకున్నాడు. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు నేను నేను నెంబర్కి పోటీ చేశాను. వాళ్ళ నాన్నగారు ఎగంలో నేను నెంబర్కి పోటీ చేశానండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తామండి ఓట్లు. ఆ మహానుభావుడు ఇవాళ ఏ రోగం వచ్చినా ఏది వచ్చినా హాస్పిటల్లోనూ బాగా చూస్తున్నారు. అదండి, ఆ మహానుభావుడు రావాలని కోరుకుంటున్నాం.
మరి పథకాలన్నీ ఇవ్వడం వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని Chandrababu గారు అంటున్నారు కదా.
ఆయన ఆయన మాటలు అలాగే అంటూ ఉంటానులేండి. ఆయన దొబ్బింది దొబ్బేశాడు. ఇంకా ఈ pawan kalyan అంటే ఆడు పిచ్చినా కొడుకండి. ఏం పనులు అవ్వండి ఇక్కడ, అందరు జగన్కే వేస్తారండి.
మరి ఇప్పుడు pawan kalyan గారు అంటున్నారు ఈసారి మేము గెలిస్తే వైసీపీ వాళ్ళని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతామని అంటున్నారు. మరి
ఏమి పనులు అవ్వండి, ఏం పనులు అవ్వండి ఇక్కడ. అర్థమైందండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు గ్యాలంటీ అండి. మేము
ఇప్పుడు Chandrababu గారు pawan kalyan గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి.
చేస్తారండి వాళ్ళు.
మరి జగన్ గారు భయపడతారని అంటున్నారు. మరి
ఆయన ఆయన పెద్దోడని ఆలోచించాడు కానీ లేకపోతే ఆయన ఎప్పుడో వెళ్ళిపోతాడు. అతను లెక్కల్లో మనిషి అండి, కష్టపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడ్డాడు, మంచి వ్యక్తి కూడానండి. సీటు పోదలు గ్యాలంటీగా వస్తుందండి అది. అర్థమైందండి. అది ఆ మహానుభావుడు రావాలని కోరుకుంటున్నాం. మాకు ఇళ్ళ తాళం ఇచ్చాడండి, ఏగో ఇల్లు తాళాలు ఇచ్చాడు మహానుభావుడు.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
కారుమూరి నాగేశ్వరరావు అండి.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
బాగానే చేస్తాడండి ఆయన.
ఇంటింటి తిరిగి పథకాలు అన్నీ
చేస్తాడు ఆయన్ని చెప్పుకోక్కర్లేదు, ఆయన మహానుభావుడు, ఆయన బాగానే చేస్తాడు.
అయితే ఈసారి కూడా జగన్ గారు వస్తే బాగుండు అనుకుంటున్నాను.
జగన్ గారు వస్తారండి కంపల్సరీగా. చెప్తున్నాం కదండి, మా ఇంట్లో ప్రత్యేకంగా పది ఓట్లు ఉన్నాయి, పది ఓట్లు కూడా జగన్ గారికి వేస్తాం.
ఓకే,
అర్థమైందండి. రెండో ఓటుకి వెళ్ళదండి అది. ఆ మహానుభావుడు రావాలని కోరుకుంటున్నాం, పూజలు కూడా చేసుకుంటున్నాం మేము.
నమస్కారం అండి.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారు రావాలనుకుంటున్నామండి మేము.
దేనికైనండి?
దేనికేంటంటే దేనికైనా కొంచెం మనకి అంటే మాకు ఆ విధంగా కొన్ని పథకాలు రాకపోయినా చాలామందికి పథకాలు దేవుడు వాళ్ళ టీవీలో చూస్తున్నామండి. చాలామందికి ఇప్పుడు చాలా బాగా హెల్ప్ చేస్తున్నారండి. అయితే మాకు మట్టుకు మాత్రం మాకు ఇంకా లోన్ వస్తుందని ఆశతోటి మేము పెట్టండి. అయినా అన్నీ బియ్యం ఫ్రీగా ఇస్తాం, మనకి ఏ సరుకు కావాలని గమ్మున పని అవుతుందండి. దాని మీద మళ్ళీ పట్టు కూడా ఆయన రావాలని మేము ఆశిస్తున్నామండి.
మరి పథకాలు అందించడం వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని Chandrababu గారు అంటున్నారు కదండి.
కిట్నోళ్ళు అనేక మంది అంటారు.
తాగుతారండి, మేము తాగం, తాగిపోతే తాగుతారు. అలవాటు ఉన్న వాళ్ళు ఎప్పుడూ మండం, అలవాటు లేనివాడు తాగమన్నా తాగడు.
మరి ఇప్పుడు Chandrababu గారు pawan kalyan గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి.
కలిసిపోయినా ఆ సీట్లు ఎవరు కూర్చోబెట్టారు దేవుడు నిర్ణయించాడండి. అంతేగా కూర్చో ఇప్పుడు పథకం అన్నది అందరూ ఉంటా మేము ఉంటా ఉంటా అంటారు. అయితే తల్లిదండ్రులు నలుగురు బిడ్డలున్నా కూడెట్టినోడు మంచోడు. మీకు అర్థమవుతుందండి. పది మంది ఉంటారు, ఎవరు ఆపదలు ఆదుకున్నవాడు దేవుడు.
ఏమండి ఈరోజు
ఒక తండ్రికి పది మంది కొడుకులు ఉంటే సుఖమేంటి? ఒక్కడు ఉంటే చాలు. నాడు అయినోడు ఒక్కడు ఉంటే చాలు.
ఇప్పుడు ఆ జగన్ బాబు ఒక్కడుండి ఎంత పరిపాలన పరికించాడో అండి ఆయన, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. పది మంది అక్కర్లేదండి మంచి చేస్తాకి, ఒక్కడుంటే చాలు. ఆయన ఒక్క ఆయన అలాగ ఉన్నారు కాబట్టి అండి మాకు మళ్ళీ పట్టు కూడా దేవుడి కృప వల్ల ఆయనే రావాలని మా ఆశిస్తున్నాడు మేము. అదండి ఏంటంటే వరకు మనకు బియ్యాలు ఏంటి అన్నీ ఇప్పుడు మన మనకి పెట్టింది వస్తుందండి, అది రాకుండా ఉండదు. ఎలక్షన్ ఈలోగా అయిపోతుంది, లేకపోతే రేపు వెళ్ళాకన్నా వస్తుంది. ఏంటంటే ఆయన పరిపాలన బాగుంది అనండి.
ఉమ్.
మేము ఇప్పుడు Chandrababu నాయుడు కొంత చేయవలసి చేయించాడండి ఆయనను. అయితే ఏంటంటే కొంచెం మధ్యలో ఒక ఉన్నవాడికి ఇదైనట్టు లేనివాడికి పెద్ద ఆయన ముందుకు రాలేదు.
మరి ఇళ్ల స్థలాలు మీకు అందినాయండి?
మాకు ఇళ్ళ స్థలాలు లేవండి,
మాకు స్థలంలో పెట్టలేదు.
ఉమ్.
మాకు మాకు సొంత ఇల్లే మేము ఎప్పుడో కట్టుకున్నాం.
మా సొంత స్థలం పాత ఇల్లు ఇలా ఉండేది,
మా
ఉమ్.
పడగొట్టే అది పడిపోయింది, చెదట్టి పడిపోయింది.
ఉమ్.
ఇక మళ్ళీ ఇలా కట్టుకుంటున్నాం.
ఉమ్.
రైతులు కాంత కొంత కాంత సాయం చేస్తున్నాం వలన ఇల్లు కట్టుకుంటున్నాం.
లోన్ పెట్టుకున్నాం
లేకపోతే నాకు కొట్టుకుని స్కోప్ లేదు నాకు.
అంటే
ఉమ్.
నలుగురు సాయం చేస్తున్నారు.
మరి లోన్ అయినా అప్లై చేసుకున్నారు మరి దానికి?
లోన్ పెట్టాను అంటున్నాను కదా, రాలేదు.
అప్పుడే సంవత్సరం అయిపోయింది బాబా.
కానీ వస్తుందని ఒక నమ్మకం మీద ఉన్నాం మేము.
ఉమ్.
దేవుని
లోను
మరి ఇక్కడ వాలంటీర్లు వాళ్ళు పట్టించుకుంటున్నారు మరి?
వాలంటీర్లు పట్టించుకుంటున్నారు. వాళ్ళని అడుగుతున్నాం, ఏమంటే ఇంకా సెలక్షన్ అయ్యిందంటే ఇంకా దాన్ని రిలీజ్ చేయలేదు అని అంటున్నారు.
ఉమ్.
అంతే, రిలీజ్ చేయలేదు, చేస్తే మీకు మేము వచ్చి చెప్తామని అంటున్నారు.
ఉమ్.
సెలక్షన్ అయింది అంటున్నారు, కానీ రిలీజ్ చేయలేదు అని అంటున్నారు.
ఉమ్.
సరే, అది ఎప్పుడు వస్తుందో అప్పుడే చూద్దాం. ఇక అలాగే చూస్తున్నాం. ఇల్లు
ఎక్కడ పడితే అక్కడ కొంచెం మేము అరుగులు తెచ్చినండి, అప్పు చేసండి మొత్తం మీద మేము కట్టుకున్నాం నిల్వ.
అప్పు చేసాం. ఇక నిన్న సెంటరింగ్ అయింది, అప్పు చేసి నిన్న సెంటరింగ్ అయింది.
ఉమ్.
అయితే ఏంటంటే అండి ఈ రోజునండి మా బాబు పోయాడు. మాకు ముగ్గురు పిల్లలండి.
ఉమ్.
పెద్ద పాప పెళ్లి చేసామండి, రెండో పాప చేద్దాం మా బాబుకి అప్పటికప్పుడు అప్పుడు ఈ పథకాలు ఏమి లేవండి.
ఉమ్.
ఇటు ఆరోగ్యశ్రీ పథకం అవి పెద్ద ఏమి లేదు. అయితే మా సొంత డబ్బులతో మేము హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో ఆరు నెలలు ఉన్నామండి. అయితే మా అది ఏంటంటే మాకు తీయవలసిన కార్డు ఏం చేశారంటే ఉన్నవాడు కార్డు కింద మాకు అంత కంగారు మేము పెద్ద హాస్పిటల్కి అవి వెళ్ళేవాళ్ళం కాదండి.
ఇంకా అవన్నీ ఎందుకులే.
ఉండు అది ఏమైందంటే అండి ఉన్నవాడు కార్డు కింద ఒక ఆయన రాయించేసాడు.
ఉమ్.
రాయించి తన్ని ప్రతీది రూపాయలు చాలా ఖర్చు పెట్టామండి. అయితే ఆ పిల్లోడికి మరి ఏమైంది మనకు తెలియదు. ఆ తెగులు మాత్రం అంచుపట్టి మొత్తం మాత్రం ఇవి ఆ ఎక్స్రేలు అవి అవి తీసేరే కానండి పిల్లడు సరైన మందు పడలేదు, పిల్లడు బతకలేదండి.
ఉమ్.
మళ్ళీ కాకినాడ వెళ్ళాం, కాకినాడ కూడా అదే రకంగా చేశారండి. ఇంకా మళ్ళీనేమో ఇంకా పాలకొల్లు అని రాజమండ్రి అన్నీ తిరిగాం. తిరిగి సరికి
జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి ఉన్నప్పుడు హాస్పిటల్ ఉన్నప్పుడు ఆయన పాతికేళ్ళు మాకు ఉపకారం చేయించారు.
ఉమ్.
నిమ్స్ హాస్పిటల్కి పంపించారండి.
ఎవరో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ఏం పేరు, రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు.
ఆయన బతుకుండగానే అప్పుడు హాస్పిటల్లో ఉన్నాం కాకినాడలో. ఆ మహానుభావుడు పాతికేళ్ళు సెలక్షన్ చేశాడు. అయినా ఏం చేస్తాం, అన్ని హాస్పిటల్ తిప్పాం, బతకలేదు.
మీకు అర్థమైందండి? కానీ ఆయన మేము మామూలుగా మర్చిపోలేదు సుమా, ఆయన చచ్చిపోయినా మర్చిపోలేదు మేము.
ఆయన కొడుకు వచ్చాడని
అయితే ఈసారి కూడా జగన్ గారు వస్తేనే బాగుంటుందని మీ అభిప్రాయం.
జగన్ గారు రావాలండి బాబు.
వస్తే బాగానే ఉంటుంది, ఇల్లు పని అవుద్ది అని చూస్తున్నామండి.
ఓకే అండి.